కర్నూలు నగర శివారు బి తాండ్రపాడులోని బీఆర్ జూనియర్ కళాశాల వసతి గృహంలో ఇంటర్ మొదటి ఏడాది విద్యార్థిని జుట్టును కత్తిరించి గదిలో నిమ్మకాయలు కోసిపెట్టి చంపేస్తామంటూ కాగితాలపై రాయడం సంచలనం సృష్టించింది. వసతి గృహంలో ఆదివారం అర్ధరాత్రి సమయంలో నిద్రపోతున్న ఒక విద్యార్థి జుట్టును ఎవరో కత్తిరించారు. ఆ గదిలో జుట్టుతో పాటు నిమ్మకాయలు పెట్టడంతో క్షుద్ర పూజలు జరిగాయేమోనని అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఈ ఉదంతంపై కళాశాల యాజమాన్యం సరిగా స్పందించలేదంటూ ఐద్వా, ఎస్ఎఫ్ఏ సహా పలు విద్యార్థి సంఘాల నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం సాయంత్రం కళాశాల వద్దకు చేరుకొని ఆందోళనకు దిగారు. కళాశాలలో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. రీజనల్ ఇన్స్పెక్షన్ ఆఫీసర్ గురువయ్య శెట్టి అక్కడికి వచ్చారు. ఆయనను విద్యార్థి సంఘాల నాయకులు అడ్డుకున్నారు. ఈ మేరకు సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని విద్యార్థి సంఘం నేతలను పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆర్ఐఓ గురవయ్య శెట్టి మాట్లాడుతూ ఘటనపై స్థానిక తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. విద్యార్థిని తల్లిదండ్రులతో మాట్లాడినట్లు చెప్పారు. కళాశాల డీన్ రఘువీరారెడ్డి మాట్లాడుతూ ఇద్దరు అమ్మాయిల మధ్య గొడవే దీనికి కారణమని చెప్పారు. వసతి గృహంలో సీసీ కెమెరాలు లేకపోవడంతో మహిళా సంఘ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
సార్, గతంలో ఇదే ఎస్ఆర్ కాలేజ్ వాళ్ళు లక్ష నుంచి 1,40,000.
ఇవి కింద పెట్టండి.
కింద.
అన్న అన్ని మొత్తం పెట్టండి.
అవు కదా.
ఇది అనేది కూడా
అది ఫోటో.
ఆ ఫోటో ఎవరిది?
అంటే ఇక్కడ హాస్టల్లో ఉన్నదా ఫోటో అది?
మీకు తెలిసిన వాళ్ళు ఏమన్నా
ఎవరు లేదు సార్.
మళ్ళా ఫోటో ఎక్కడిది?
కాదు, కొంచెం మీరు మహిళ రండి, కూర్చోండి. మైక్ పెట్టుకోండి.
వెనక్కి వాడిని వెనక్కి పోతే ఏ మోహన్ వెనక్కి రా, నీ కేబుల్స్ వస్తున్నాయి.
12:30 గంటల సమయంలో ఒక అమ్మాయి బ్లెస్సీ సారూన్ అనే అమ్మాయికి జుట్టు కత్తిరించి మరి అలాగే హ్యాండ్ కొంచెం కట్ చేయడం జరిగింది.
ఆయన మాట్లాడేది మా దండిగా మాట్లాడతాడు. అసలు పర్మిషన్ ఇచ్చిందే లేదు ఇతను.
దాని మీద మరి స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్ మరి పేరెంట్స్ కంప్లైంట్ చేయడం వల్ల మళ్ళీ రావడం జరిగింది సార్. అయితే ఆ అమ్మాయి ఎవరు కట్ చేసినారో చెప్పలేకపోతుంది. ప్లస్ ఆ రూమ్లో ఒక 5 మంది ఉన్నారు. ఆ అమ్మాయిలు కూడా అడిగాము మేము, ఆ చీకటి ఉంది, చీకటి వల్ల మేము కనుక్కోలేకపోయామన్నారు. అందువల్ల ఇక్కడ ఒక జెంట్ ప్రిన్సిపాల్ ఉన్నాడు. ఆ జెంట్ ప్రిన్సిపాల్ని అడిగితే కూడా ఈ రిప్లై లేకపోతే అతను వెంటనే విధుల నుండి తప్పించాము. అలాగే ఇక్కడ హాస్టల్ ఎవరైనా జెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరినీ తొలగించి ఓన్లీ లేడీ వార్డెన్స్ పెట్టేయాలని చెప్పడం జరిగింది. అలాగే కారిడార్లో ఒక వితిన్ 3 డేస్లోగా సీసీ క్యాంప్స్ అరేంజ్ చేసి ఆ మానిటర్ను వార్డెన్ రూమ్లో పెట్టి వాటిని మానిటర్ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఈ కేసు మీద దీని మీద సిఐ గారు కూడా నేను కేసు పెట్టడం జరిగింది సార్. ఎంక్వైరీ చేసి మరి వాస్తవాలను కనుక్కొని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది సార్.
సార్, కళాశాల మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎందుకంటే మేము ఆర్ఐఓ గారిని ఒకటే అడగదలుచుకున్నాం. ఇంత పెద్ద క్యాంపస్, ఇంత పెద్ద కళాశాల, దాదాపు 5 అంతస్తుల భవనం ఉంది. ఈ భవనానికి ఎక్కడ కూడా సీసీ కెమెరాలు లేవు. ఎందుకంటే తరచుగా ఇప్పుడు ఈ సంఘటనకి ఎవరు బాధ్యులు అని చెప్పేసి. అలాగే ఇంకో డిమాండ్, తక్షణమే ఎక్కడైతే ఏ కాలేజీలో సీసీ కెమెరాలు లేవో, హాస్టల్ కావచ్చు, కళాశాలలు కావచ్చు, వెంటనే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి.